రండి భయ్యా.
పాత్రికేయులకు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఫోటోగ్రాఫర్స్కి, సోదరులకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. నిన్న మా మా సిఎంఎస్ సంస్థ మీద సిఎస్ఐ అనే కబ్జాదారులు ప్రెస్ మీట్ పెట్టి మాది బోకస్ సంస్థ అని విమర్శించడం చాలా దారుణంగా ఉంది. వాళ్ళు ఇమీడియట్లీగా వెనక్కి తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం. మాది సిఎంఎస్ సంస్థ. ఇది స్వతంత్ర పూర్వం పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ముందు స్థాపించబడిన సంస్థ. ఈ సంస్థ ఇక్కడ పేద ప్రజలకు పాస్టర్స్ ట్రైనింగ్ ఇచ్చి వారు వడ్రంగి పని, వెల్డింగ్ పని, ఇతర ఇతర తాపీ పని, అన్ని పనులు ఏదైతే పని అయితే చేస్తారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి వాళ్ళకి నైపుణ్యత విద్య చేర్చడం కోసం ఈ సంస్థని ఇక్కడ పెడతాం జరిగింది. మాది సిఎంఎస్ సంస్థ అయితే సిఎస్ఐ అనేవాడు దీన్ని భూ కబ్జా చేయడానికి, మింగివేయడానికి ప్రెస్ మీట్లు పెడతామే కాదు, ఇరవై సంవత్సరాల నుంచి మా మీద హైకోర్టులో వేద్యాలేసి ప్రతి ఎంఆర్ఓ మారినా, ప్రతి ముఖ్యమంత్రి మారినా, ప్రతి కలెక్టర్ మారినా వారికి వెళ్ళి ఒక పిటిషన్ ఇచ్చి మన ఇప్పుడు పది ప్రజెంట్ ఎన్టీఆర్ డిస్టిక్లో ఉన్న మన సిఎంఎస్ సంస్థను కబ్జా చేయటం కోసం వాళ్ళు తప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి తప్పుడు కాగితాలతో మరి డిపార్ట్మెంటు, గవర్నమెంట్ డిపార్ట్మెంటు, ముఖ్యమంత్రి, మరి అట్లాగే హోంమంత్రి, ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తామని నిన్న ప్రెస్ మీట్లో మేము చూసాం. చూసినమ్మటే మేమందరం కూడా మా సంస్థ అంతా కూడా ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇక్కడున్న ఈ నివాస ప్రాంతాలంతా కూడా సిఎంఎస్ వారు ఇచ్చినయే, మా సంస్థే. మా సంస్థ వేరు, వాళ్ళ సంస్థ వేరు. మా సంస్థని కబ్జా చేయటం కోసం, మింగివేయటం కోసం వాళ్ళు తీవ్రమైన ప్రయత్నం చేస్తున్నారు.
గత బిషప్ సిఏ సిఎస్ఐ బిషప్కి మీద ఇరవై ఏడు కేసులు ఉన్నాయి. ఇరవై ఏడు కేసుల్లో బిషప్ కూడా జైల్లో కూడా మూడు నాలుగు నెలలు జైలు జైల్లో పడి వెళ్ళటం జరిగింది. ఇరవై ఏడు కేసులు కూడా సిఎస్ఐ మీద ఉంది. నూతనంగా ఎన్నుకోబడిన రవి అనే ఒక సెక్రటరీ, అతను కన్ను సిఎస్ఐ సెక్రటరీ అనే చెప్పుకునే రవి అనేవాడు ఇక్కడికి వచ్చి ఏదో చేస్తే డబ్బులు ఇస్తారనో అమ్ముకుందామనో ప్రయత్నంలో భాగంగా నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఇది హైకోర్టు క్లియరెన్స్ ఉంది మాకు, సిఎంఎస్కి హైకోర్టు క్లియరెన్స్ ఉంది. హైకోర్టు కాదు, అంతేకాదు మేము మేము సిఎంఎస్ అనే మేము ఈ ఈ యొక్క డాక్యుమెంట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ గవర్నర్ గారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేశాం. సిఎంఎస్ సంస్థ మా సెక్రటరీ, పాత సెక్రటరీ చేశాడు. మరి మీకు మీకు హక్కుంటే మీ దగ్గరే చేయించుకోవాలి కదా వాళ్ళు, మేమెందుకు చేస్తాం? ఇది రిజిస్టర్డ్ డాక్యుమెంట్. ఇది this is a registration document registration document education officer governor పేరు మీద చేశాం. గవర్నర్ పేరు మీద ఏ అయినా సంస్థలు గవర్నర్ పేరు మీదే ఉంటాయి. వాళ్ళు ఎంఈఓ వచ్చాడు, ఎంఈఓ ద్వారా మా సెక్రటరీ, పాత సెక్రటరీ రిజిస్ట్రేషన్ చేశారు. ఇంత ఆధారాలు ఇవన్నీ ఉన్నా ఉన్నా కూడా మాది ఫేక్. రెండు వేల పద్నాలుగు నుండి ముందు నుంచి కూడా శిస్తులు కడుతున్నాం పంచాయతీకి. పంచాయతీ ఈ పంచాయతీకి శిస్తులు కడుతున్నాం. రెవెన్యూ రికార్డుల్లో కూడా సిఎ సిఎంఎస్ అనే ఉంది, అన్ని అడంగల్లో కూడా, అన్నిట్లో కూడా. దీన్ని చాలా దారుణం. కోగంటి సత్యనారాయణ అనే పేరు చెప్పి ఆయన రౌడీ షీటరు, ఆయన ఇక్కడ అంతా కూడా అందరికీ కూడా ఇల్లు పంచుతున్నాడు, లేకపోతే ఇంకోటి ఇస్తున్నాడు అని కోగంటి సత్యం గారిని అనే ఒక దాన దానదాత ఈ చుట్టుపక్కల ఎన్నో చర్చిలకి ఆయన సహాయం చేశాడు. ఆయన ఈ మన మన మండల మన నియోజకవర్గంలోనే ఒక పెద్ద ఇండస్ట్రీ పెట్టి, ఐరన్ ఇండస్ట్రీ పెట్టి చుట్టుపక్కల ఉన్న వాళ్ళ చర్చిలకి అనేకమైన దాన ధర్మాలు చేసి చర్చిలు కట్టించడంలో ఆయన ముందడుగున్నాడు. క్రైస్తవు అన్ని అన్ని చోట్ల. అలాంటి ఆయన్ని రౌడీ షీటర్ అని, ఆయన అనుమాయులని, ఆయన శిష్యులు అని అనేకమైన అవాకులు చవాకులు మాట్లాడుతున్నాడు. నూతనంగా నూతనంగా ఎన్నుకోబడిన సెక్రటరీ, సిఎస్ఐ సెక్రటరీ అనేవాడు రవి అనేవాడు, నొల్లు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడమంటున్నాం. ఇది ల్యాండ్ విషయం. పేద ప్రజలకు ఇల్లు వేసుకున్నారు. ముప్పై సంవత్సరాల నుంచి ఇక్కడ ఇల్లు వేసుకొని, రోడ్లు వేసుకొని, కరెంటు తీసుకొని, ఇంటి పన్ను కట్టుకుంటుంటే అది మీది అంటారేంటి? మీకెట్టా చెందుతుంది?
మేము రిజిస్ట్రేషన్ చేశాం పిల్లల ఎడ్యుకేషన్ కోసం గవర్నర్ పేరు మీద. నువ్వెందుకు చేయలా? నీకు హక్కు ఉంటే నువ్వు చేసేవాడు కదా. నువ్వు కాగితం పెట్టావు, దాని మీద క్లియరెన్స్ అడిగారు ఎంఆర్ఓ వారు. ఎంఆర్ఓ వారు అయితే వాళ్ళేం క్లియరెన్స్ ఏమీ ఇవ్వలేదు. మమ్మల్ని అడిగారు, మాది అన్నాము, రికార్డు చూశారు, మాది సక్రమైన రికార్డు, సక్రమైన రికార్డు పంతొమ్మిది వందల ఇరవై ఐదు స్వతంత్ర పూర్వమే ఈ సంస్థ ఉంది, ఈ సంస్థదే కరెక్ట్ అని మాతో రిజిస్ట్రేషన్ చేయబడింది గవర్నర్ పేరు మీద, మండల ఈఓ మీద. మీరు మా దగ్గర తనిఖీ చూసుకోండి,
మనం ప్రూఫ్లు చూపిస్తాం మీడియా సోదరులు.
మీరు మీరు చూసుకోండి, అన్ని అన్నీ ఇస్తాం. కానీ వారు ఈ వీళ్ళు పేద ప్రజలు ఇల్లు ఇల్లు కట్టుకుంటున్నారు, పక్కా ఇల్లు కట్టుకుంటున్నారు అంటే ఏదో ఒక రకంగా ఏదో ఒక రకంగా వచ్చేసి వీళ్ళని భయభ్రాంతులు చేసి మాది ఇది వాళ్ళది కాదు, మేము ఓరల్గా ఇచ్చాము అని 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 అవాకులు చవాకులు పేలి ఉన్న అధికారుల్ని, పోలీసు వారిని, ముఖ్యమంత్రిని తప్పుదోవ పెట్టించడం అనేది ఈ రవి అనే సెక్రటరీకి ఆనవాయితీ అయిపోయింది. నూతన కమిటీ వచ్చింది కాబట్టి ఇది కూడా అమ్మేసుకోవాలని చూస్తున్నారు. మా సంస్థలో నూట ఇరవై ఏడు కేసులు బిషప్ అనే అతను అమ్ముకుంటే అతను సిఐడి వాళ్ళు కేసులు కట్టి మూడు నాలుగు జైలు బిషప్ జైల్లో పెడతాం జరిగింది. అది మీకు తెలిసే ఉంటది, బహుశా పేపర్లో చూసే ఉంటారు, న్యూస్లో చూసే ఉంటారు, కోర్టు కోర్టులో ఇప్పటికీ పెండింగ్ ఉంది. మాకు మా మీద తప్పుడు కేసులు వేశారు. వేస్తే ఆ కేసులన్నీ కొట్టివేసి హైకోర్టు దాన్ని ఇది తప్పని మాకు ఆర్డర్ కూడా ఇవ్వటం జరిగింది. ఈ రికార్డులన్నీ మీకు క్షుణ్ణంగా చూపిస్తాం. అలాంటి తప్పుడు ప్రెస్ మీట్లకి ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించడమే సిఎస్ఐకి సంబంధించిన సంస్థ బిషప్ కానీ నూతనంగా కమిటీ ఎన్నుకోబడిన వారు. ఆ నూతన కమిటీ వారు ఇప్పుడు ఏమంటారంటే ఏదో ఒక డబ్బులు అంటే మేము వెళ్తామంటాడు ఆ రవి అన్నవాడు. మేము అసలు ఎందుకు ఇవ్వాలా వాళ్ళకి డబ్బులు? డబ్బులు ఎందుకు ఇవ్వాలా? డబ్బులు ఇవ్వకపోతే ప్రెస్ మీట్ పెడతారు. డబ్బులు డబ్బులు ఇవ్వ ఇవ్వ ఇవ్వాలా మేము? మా సంస్థ, మా పేద ప్రజలు ఇంతమంది ఇల్లు వేసుకున్న వాళ్ళు డబ్బులు అడుగుతుంటే మేము ఇవ్వాలా? పేద ప్రజలకు ఎక్కడైనా ఇచ్చారా? సిఎస్ఐ సంస్థ అనే వాళ్ళు ఎప్పుడైనా సరే పేద ప్రజలకి గృహాలు కానీ ఏదైనా ఇచ్చారా? మా సంస్థ ఇచ్చింది, పేద ప్రజలతో కూడా కాదు, హై స్కూల్ కూడా ఇచ్చింది. కొన్నాం, అది పది మంది రైతులు కొనుక్కున్నారు, పది మంది రైతులు కొనుక్కున్నారు. ఆ పది మంది రైతులు కూడా వాళ్ళు వాళ్ళు కౌలుదారులు చేసుకుంటున్నారు, కొంతమంది ఆ పత్తి వేసుకుంటున్నారు, కొంతమంది జొన్న వేసుకుంటున్నారు, అన్ని మిరపేసుకుంటున్నారు, అన్ని వేసుకుంటున్నారు. దానికి శిస్తులు శిస్తులు కూడా మన పంచాయతీకే కడుతున్నారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అంతేగాని కోగంటి సత్యనారాయణ గారు వెనకుండి చేయిస్తున్నాడనో లేకపోతే ఆయన అనుయాయులను తప్పుడు మాటలు మాట్లాడితే సిఎస్ఐ సెక్రటరీగా ఎన్నుకోబడిన రవికి బుద్ధి చెప్పే రోజులు త్వరలో ఉంటాయని మీ పత్రికా ముఖంగా చెప్తున్నాము. ఈ యొక్క ఇంకా మా మా సిఎస్ఐ సంస్థ మా నాయకుడైనటువంటి శ్రీనివాస్ గారు రెండు నిమిషాలు రెండు నిమిషాలు దీనికి దీని గురించి సిస్టర్ల గురించి చెప్తారు.
పత్రికా విలేకరులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నానండి. ముందుగా అయితే ఈ సిఎస్ఐ సంస్థ అనేది ఒక బోగస్ సంస్థ. ఇక్కడ వచ్చి రకరకాలుగా ఈ ఇక్కడ ఉన్నటువంటి విద్యానగరం జన ప్రజల్ని, తర్వాత సిఎంఎస్ సంస్థ నుండి కొనుగోలు చేసినటువంటి ఈ రైతుల్ని నానా రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. ఇదంతా కూడా వాళ్ళు ఏదో ఒక చిత్తు కాగితం పట్టుకుని ఆ చిత్తు కాగితాన్ని మీకు చూపించకుండా, పత్రికా విలేకరులకి దాన్ని చూపించకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు రకరకాలుగా మా దగ్గర ఒరిజినల్స్ ఉన్నాయి, అవి ఉన్నాయి, ఆధారాలు ఉన్నాయని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. ఇదే కాకుండా ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నటువంటి సిఎస్ఐ చర్చిల్లో ఎవరైతే ఆదివారం పూట దేవుణ్ణి ప్రార్థించుకుంటానికి ప్రార్థించుకుంటాం కోసమని, దేవుని కోసం అని చెప్పి చర్చిలకు వెళ్తూ ఉంటే వాళ్ళందరినీ వాళ్ళందరి మీద వీళ్ళు అజమాయిషీ చలాయించి మొన్నటి రోజున వాళ్ళందరినీ తీసుకొచ్చి ఇక్కడ పాపం వాళ్ళు కూలి చేసుకునే వాళ్ళు ఉన్నారు, వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు, ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ ఒకరోజు కూలీ పోగొట్టి, ఒకరోజు ఉద్యోగంలో జీతం పోగొట్టి, ఒకరోజు వ్యాపారాన్ని నష్టపరిచి ఇక్కడ బలవంతంగా తీసుకొచ్చి నాలుగు వందల యాభై ఐదు వందల మందిని వాళ్ళు ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో పత్రికా విలేకరులకు ఎటువంటి ఆధారాలు చూపకుండా నోటి మాట ద్వారా వాళ్ళు వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఇది మాది అని మాట్లాడుతున్నారు. అయితే ఈ మధ్య రీసెంట్గా వాళ్ళు ఏం చేశారంటే ఇది మాది అని కోర్టులో కూడా కేసు వేయటం కేసు వేయటం జరిగింది. ఎవరండి వాళ్ళెవరు? మాకున్న డాక్యుమెంట్లని ఇది ఒరిజినల్ కాదు, బోగస్ డాక్యుమెంట్లు, ఫేక్ డాక్యుమెంట్లు అని డిసైడ్ చేయడానికి వాళ్ళెవరు? వాళ్ళు ఏమన్నా గవర్నమెంటా, స్టేట్ గవర్నమెంటా, సెంట్రల్ గవర్నమెంటా? వీళ్ళు డిసైడ్ చేసేటట్టయితే మన న్యాయస్థానాలు ఎందుకున్నాయి మనకి? మన న్యాయస్థానాల దగ్గరికి వాళ్ళు కోర్టులో కేసు వేసినప్పుడు ఇక్కడ మీటింగులు పెట్టాల్సినంత అవసరం ఏముంది? అంటే జనాలను రెచ్చగొట్టాలనా? పాపం అమాయక ప్రజలు చర్చికి వచ్చే అమాయకుల్ని రెచ్చగొట్టి ఈ విధంగా ఉసిగొల్పాలనా? కాబట్టి దయచేసి ఆ చర్చిలకు వెళ్ళే అమాయక ప్రజలు కూడా, సిఎస్ఐ చర్చిలకు వెళ్ళే అమాయక క్రైస్తవ సహోదరులు కూడా ఈ విషయాన్ని గమనించాలని, ఇంకొకసారి ఇటువంటి మీటింగులకి దయచేసి మీరు హాజరు కావద్దని మీకు మనవి చేస్తున్నాం మీకు మనవి చేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం.
చెప్పకూడదు,
ఎందుకంటే ఎందుకంటే మీరు నిజానిజాలు తెలుసుకోండి.
యథార్థం తెలుసుకో.
తెలుసుకున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు కోర్టులో కేసు వేశారు, రేపొద్దున court will decide, court decide చేస్తుంది మాది బోగస్సా, వాళ్ళు బోగస్సా, మేము బోగస్సా అనేది. కోర్టు డిసైడ్ చేసే వరకు మనం వెయిట్ చేయాలి కదా. వెయిట్ చేయకుండా మనం సొంతంగా మాట్లాడేయటం ఏంటి?
ముప్పై ఏళ్ళ క్రితం ఎక్కడ పోయారు వీళ్ళు?
ముప్పై ఏళ్ల క్రితం ఇప్పుడు మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఫేక్ కాదని గ్యారంటీ ఏముంది?
ముప్పై ఏళ్ళ అంటే ఎక్కడ పోయారు వీళ్ళు?
ఇప్పుడు మా డాక్యుమెంట్లు ఫేక్ అని అన్నప్పుడు మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్లు ఫేక్ కాదని గ్యారంటీ ఏముంది? మీకు రాసిన వ్యక్తి ఇప్పుడు బతికున్నారా?
ఈ సొసైటీలు అనేవి సెక్రటరీలు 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 ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వస్తూ ఉంటారు. అలాగా ఇప్పుడు వచ్చిన సెక్రటరీ గారు సిఎంఎస్ తరఫున సెక్రటరీ గారు గ్రిటన్ గారు, ఈయనకి ముందున్న గ్రిటన్ గారు వైయా వల్లూరు బోయేజ్ ఏలియా అనే ఆయన ఈ రాయటం జరిగింది. మా బంధువులు కొనుక్కోవడం జరిగింది. వీళ్ళలో మా బంధువులు ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా కొనుక్కున్నారు. అప్పటి నుంచి వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి ట్యాక్సులు వాళ్లే కడుతున్నారు, పొజిషన్లో వాళ్లే ఉన్నారు. ఓకే, స్కూల్ బిల్డింగ్కి వాళ్లే ఇచ్చారు. సిఎంఎస్ అదే వాళ్ళే అంటే సిఎంఎస్, సిఎస్ఐ కాదండి, సిఎంఎస్. ఇప్పటివరకు ట్యాక్సీలు కడుతున్నాం. ఆ ట్యాక్స్ రిసిప్ట్లు ఇక్కడ ఉన్నాయి, మీకు ఇప్పుడే చూపిస్తాం, ఇప్పుడే చూపిస్తాం అన్నీ కూడా. ఇప్పుడు మేము ఏదైతే మీకు చెప్తున్నామో ప్రతిదానికి కూడా ప్రూఫ్ మీకు కోరుతున్నాం. అది దయచేసి ఈ విషయాల్లో ఇంకొక కోగంటి సత్యం గారనో లేకపోతే కోగంటి సత్యం గారు అనుచరులనో ఇంకొకళ్ళనో ఇంకొకళ్ళనో వీడు చేసే తప్పుడు ప్రచారాలు దయచేసి నమ్మొద్దు. ఎవరికి ఎటువంటి ఇది లేదు. కోగంటి సత్యం గారు అనే ఆయన మొదటి నుంచి కూడా పేదలకి హెల్ప్ చేసే మనిషి. అటువంటి ఆయనతో ఏదో వీళ్ళందరూ కలిసి ఏదో వెళ్ళినప్పుడు ఆయన చర్చి మిషనరీ సొసైటీ సెక్రటరీ గారు వైఎస్ సిఎంఎస్ సెక్రటరీ గారిని మన గ్రిటన్ గారితో మాట్లాడటం జరిగింది. గ్రిటన్ గారు ప్రజెంట్ ఒక వంద మంది ఒక వంద మందికి ప్లానింగ్ చేసామండి. అఫీషియల్ సర్వేతో ప్లానింగ్ చేపించి ఒక వంద వంద ఇళ్ళు ఇవ్వడానికి ప్రయత్నిస్తుంటే ఇదే ఇదే స్థలంలో ఈ చుట్టుపక్కలే కట్టిన ఇల్లు కాకుండా మిగతా మిగతా ఖాళీ ఉన్న స్థలాల్లో ఇల్లు ఇస్తానికి మేము ప్రయత్నిస్తూ ఉంటే పేదలకండి వాళ్ళకి ఏమీ లేదు. పాపం వాళ్ళు రోజువారీ కూలీ చేసుకుని పటికే బ్రతికే వాళ్ళకి రెండు సెంట్లు మూడు సెంట్లు భూములు ఇస్తున్నామంటే అది వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుంది వాళ్ళకి వాళ్ళ పిల్లలకి. ఆ మాత్రం కూడా ఆలోచించకుండా ఈ ఈ రిజిస్ట్రేషన్లకి వాళ్ళు
మాట్లాడు మాట్లాడు నువ్వు మాట్లాడేసే.
ఈ ఈ రిజిస్ట్రేషన్స్కి వాళ్ళు అడ్డుపడటం జరుగుతుందండి. రిజిస్ట్రేషన్స్ అడ్డుపడటం జరుగుతుంది. కొనుక్కున్న వాళ్ళు డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళు బోలంత డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళని అబ్జెక్ట్ చేయడం జరుగుతుంది. ఇలా రకరకాలుగా వాళ్ళు బోగస్ పేపర్లు పెట్టుకుని మాకులాగా మీకేమీ చూపించలేదు. వాళ్ళు అన్ని రకాలుగా పర్ఫెక్ట్గా ఉంటే నిన్న మీకు మొన్న మీటింగ్లో మీకు చూపించేవాళ్ళు. చూపించలేదని అంటే దానికి కారణం ఉంది అని నేను చెప్తా. ప్రతి ఒక్కళ్ళు ఉందని చెప్తారు. ఉందని చెప్పడం కాదు మనకు కావాల్సింది, ప్రతిదీ కూడా పేపర్ మీద చూపించాలి. ఈ రోజున మేము మీకు పేపర్ మీద చూపించగలుగుతున్నాం అంటే కారణం ఏంటంటే దీని మీద పూర్తిగా హక్కులు అధికారాలు మేము ఉన్నవాళ్ళం కాబట్టి, డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కాబట్టి మేము ఈరోజు చూపించగలుగుతున్నాం. దయచేసి ఈ విషయాన్ని పత్రికా విలేకరులు అందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి దయచేసి ఈ విషయాన్ని జనాలకి మీ మీడియా ద్వారా, మీ పత్రికల ద్వారా, మీ సోషల్ మీడియా ద్వారా తెలియపరిచి జనాల్లో కొంచెం అవేర్నెస్ కలిగించవలసిందిగా కోరుచున్నాం. ఈ తప్పుడు ప్రచారాలని వినకుండా మీరు ఆపవలసిందిగా కోరుచున్నాం.
ఎంత మేర భూమి ఉంది మీ సిఎంఎస్ పరిధిలో కానీ మీ ఆధీనంలో కానీ ఎంత భూమి ఉంది? ఎవరికి అమ్మారు? అసలు అమ్మే అధికారం మీకుందా లేదా?
యాభై ఆరు ఎకరాలు, నలభై రెండు నలభై రెండు ఎకరాలు ఉంది ప్రస్తుతం.
మొత్తం.
మీ పేరండి?
రిజిస్ట్రేషన్ చేయబడ్డాం. రిజిస్ట్రేషన్ చేశారు అంటే అన్ని అధికారాలు మాకు అనుకూలంగా ఉన్నాయి అంటేనే, మాది అయితేనే మేము రిజిస్ట్రేషన్ చేయగలం. రిజిస్ట్రేషన్ గవర్నమెంట్ ఫీజు కట్టాం. ఫీజు కట్టి మరి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. మరి ఇంతకంటే రుజువు ఏం కావాలా? రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ కూడా తెచ్చాం, డాక్యుమెంట్స్ కూడా తెచ్చాం. మా హక్కు స్వతంత్ర పూర్వం నుంచి సిఎంఎస్ గానే మేము ఉన్నాం, సిఎంఎస్ గానే ఉన్నాం. వారు సిఎస్ఐగా రూపాంతరం చెందారు. సిఎస్ఐ సిఎస్ఐ సిఎంఎస్ చూడండి రెండే. దాంట్లో ఇది కూడా కబ్జా చేయాలనే దా ఉద్దేశంతో వాళ్ళు మా మీదకి రావటం జరిగింది.
యాభై ఆరు
మా రెవెన్యూ రికార్డులు పంట యొక్క పహానీలో కానీ అడంగాల్లో కానీ మా సిఎంఎస్ అనే ఉంటది.
అమ్మకాలు ఏమన్నా జరిగాయా మీకు వచ్చిన తర్వాత?
అమ్మకాలు పూర్వం జరిగినాయి. పూర్వ సెక్రటరీ గారు వాళ్ళు అమ్మకం జరిగింది
అమ్మకాలు జరగ్గా మీ ఆధీనంలో ఇప్పుడు ఎంత భూమి ఉంది?
రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఏడు ఎకరాలు
ఏడు ఎకరాలు.
ఓకే, అది సిఎంఎస్ ఆధీనంలోనే ఉంది.
సిఎంఎస్ ఆధీనం లేకపోతే మేము గవర్నర్కి ఎందుకు రాస్తాం, రిజిస్ట్రేషన్ చేస్తాం? ఇదో ఇక్కడే ఉంది కదా గవర్నర్కి రిజిస్ట్రేషన్.
స్కూల్కి
స్కూల్కి, మన స్కూల్కి హక్కు మాది కదా. ఇదిగో రిజిస్ట్రేషన్ హక్కు మాది కదా.
ఓకే,
గవర్నర్ పేరు మీద ఎంఈఓ ఎండిఓకి ఇచ్చింది, మాకు ఇది ఇస్తామా?
ఎండిఓ పర్మనెంట్ స్కూల్ కట్టారు, స్కూల్ రన్ అవుతుంది.
కనుక హక్కు అంతా మాదే. హైకోర్టులో కూడా హైకోర్టులో కూడా క్యాష్ చేసింది వాళ్ళు చేసిన పిటిషన్. తప్పయా, మీది వేరు వీళ్ళది వేరు, ఈ సంస్థ వేరు ఆ సంస్థ వేరు అని హైకోర్టు క్యాష్ చేసింది.
స్కాష్
క్యాష్ క్యాష్ చేసింది. కేసులు వేస్తే క్యాష్ తప్పుడు తప్పుడు సిఎస్ఐ వాళ్ళు వీళ్ళు అని.
స్కాష్
ఇది సిఎస్ సిఎస్ సిఎంఎస్ సంస్థదే కానీ వాళ్ళది కాదు. వాళ్ళు ఏదో ఒక రకంగా ఆ కొంతమందిని సత్యం గారు లాంటి వాళ్ళ పేర్లు పెట్టి రాజీకి తీసుకురావటం కోసం, డబ్బులు సంపాద అడుక్కోవటం కోసం వాళ్ళు ఆయన పేరు చెప్పి మా సంస్థని బదనాం చేస్తున్నారని పత్రికావికంగా సిఐడి కూడా, సిఐడి డిపార్ట్మెంట్ కూడా ఇది తప్పు, ఇది ఇది వాళ్ళదే సిఎంఎస్దే అని సిఐడి డిపార్ట్మెంట్ వారు కూడా క్లియరెన్స్ ఇచ్చింది. ఇవాళ ఎలా నిన్న ఎలా ప్రెస్ మీట్ పెట్టారో అట్లాగే ఒక కాగితం పెట్టారు. వాళ్ళు వచ్చారు, సిఐడి వాళ్ళు వచ్చారు, మా దగ్గర ఉన్న రికార్డు తీసుకున్నారు, మీకే రికార్డు ఉన్నాయి అంటే వాళ్ళ దగ్గర ఏమీ లేదు, వాళ్ళ దగ్గర ఏమీ లేదు, మీ రికార్డే కరెక్ట్ అని వాళ్ళు క్లియరెన్స్ ఇచ్చారు.
వాళ్ళు ఏదైతే సిఎస్ఐ సంస్థ సంబంధించిన భూములు యాభై ఎనిమిది ఎకరాలు ఉన్నాయని చెప్తున్నారో దానికి సంబంధించి అందులో కొన్ని గవర్నమెంట్ సంబంధించిన కాలువ కానీ లేకపోతే ఇతర సంబంధించిన ప్రభుత్వ సంబంధిత నిర్మాణాలకు సంబంధించి భూమి కొంత ఇచ్చారని దానికి సంబంధించిన కాంపన్సేషన్ కూడా మాకే అందిందని చెప్పి చెప్తున్నారు వాళ్ళు.
రైతు రైతుకు అమ్మేసామండి. రైతు వాడు కాంప్రమైజ్ అయితే మాకేంటి? రైతు అమ్మేశారు, మా సంస్థ కాదు కదా అది అమ్మింది.
రైతును కొనుక్కున్నవాడును వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి తీసుకుంటే మాకేంటి
అంటే ఈ లెక్కన మరి సీఎస్ఐ మొత్తం యాభై ఎనిమిది ఎకరాలు మాది అంటే కనుక రైతులు కూడా నష్టపోయే అవకాశం ఉంది.
అసలు? ఎట్లా నష్టపోతారు వాళ్ళు? పక్కా రిజిస్ట్రేషన్ అయితే రైతులు ఎట్లా నష్టపోతారండి?
వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి కదా.
ఆ రైతులకు డబ్బులు ఇచ్చారు వాళ్ళు, రైతులకు డబ్బులు ఇచ్చుకున్నారు. ఆ ఆయన పేరు చెప్తే ఆయన పేరు చెప్తే ఇదంతా కూడా ఒక రౌడీజం అని, లేకపోతే అనుచారు అనుచారులని ఒక బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలు చేస్తున్నారు సిఎస్ఐ వాళ్ళు.
వాళ్ళని తీసుకొస్తున్నారు.
సిఎస్ఐ రవి అనేవాడు నూతనగా ఎన్నుకోబడ్డావాడు, వాడేదో చందాల కోసం వస్తే ఇవ్వలేదనో వాడు పక్కాగా ఆయన మీద ఈ సుట్టిగా వస్తున్నాడు.
ఇప్పుడు
సిఎంఎస్ నుంచి ఏమన్నా మీరు ఏమన్నా కోగంటి సత్యం గారికి ఏమన్నా స్థలాలు ఇవ్వటం కానీ, లేకపోతే
ఏమి లేవు. ఆయన పేరు మీద ఒక్క డాక్యుమెంట్ ఉంటే చూపించమనండి, చూపించమనండి. వాడి మీద, రవి అనే వాడి మీద పరువు నష్టం దావా వేయటానికి కూడా సిద్ధంగా ఉన్నాం. మా సంస్థని బినామీ అని ఇంకో రకంగా చెప్తున్నారు కాబట్టి కోర్టు ద్వారా కోటి రూపాయలకి రవి అనే సెక్రటరీ మీద దావా వేయటానికి, పరువు నష్టం దావా వేయటానికి కూడా మా సంస్థ ముందుకెళ్తుంది.
అంటే మీరు కానీ సిఎంఎస్ఐ కానీ లేకపోతే కోగంటి సత్యం మనుషులు కానీ వాళ్ళ బెదిరింపులకు పాల్పడుతున్నారని ఒక వాదన కూడా వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. దాన్ని మరి మరి దాన్ని ఎలా తీసుకుంటారు మరి?
ఆధారాలు
Section section one forty five పెట్టినప్పుడు వాళ్ళు వెళ్ళకూడదు, మేము వెళ్ళకూడదు. ఎంఆర్ఓ పెట్టారు అంటున్నారు కదా, వారు ఎట్లా వచ్చి పెట్టుకోగలిగారు మీటింగ్ బెదిరిస్తే? గవర్నమెంట్ ఏం చేస్తుంది? గవర్నమెంట్ ఏం చేస్తుంది? పోలీసు వారి డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? వన్ ఫార్టీ ఫైవ్ పెట్టినప్పుడు వాళ్ళు రాకూడదుగా, మేము మాట్లాడలేదు కదా, వాళ్ళు మాట్లాడిన తర్వాత మేము మాట్లాడాం.
అంటే వాళ్ళ స్థలాల్లోకి మీరు వెళ్ళి వాళ్ళు అంటున్నమాట, వాళ్ళ స్థలాల్లోకి మీరు వెళ్ళి
అరే మా స్థలం అని మేము చెప్తుంటే వాడు అదే మరి హైకోర్టు కూడా క్యాష్ చేస్తే వాళ్ళ స్థలం ఎట్ట అవుతుందండి? మళ్ళీ మీరు అదే మాట్లాడి మాట్లాడుతున్నారు.
సార్, ఇద్దరి మధ్య డిస్ప్యూట్ ఉన్నప్పుడు వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ అనేది పెట్టి ఆ ఇద్దరు దానిలోకి రావడానికి వీల్లేదు, విషయం తెలియ తెలిసే వరకు అనేది వన్ ఫార్టీ ఫైవ్ సెక్షన్ యొక్క ఉద్దేశం యాజ్ పర్ లా దీని ప్రకారం.
ఉద్దేశం
సో మేమెవరూ దానిలోకి వెళ్ళటలేదే. వెళ్తున్నప్పుడు వెళ్ళినప్పుడు అదే స్థలాల్లో నిన్న వాళ్ళు నాలుగు వందల మంది ఐదు వందల మంది తీసుకొచ్చి మీటింగ్ ఏ విధంగా పెట్టారు? రాకూడదు కదా. ఒకవేళ మేము బెదిరించుంటే, సచిన్ గారు బెదిరించుంటే, ఇంకోళ్ళు ఇంకోళ్ళు బెదిరించుంటే నిన్న వాళ్ళు వచ్చి మీటింగ్ పెట్టుకోగలిగే వాళ్ళ?
అది సత్యం కదా.
ఆ మీటింగ్ సక్సెస్ఫుల్గా జరిగేదా? కాదు కదా. మాకెందుకండి ఈ బెదిరింపులు ఇవన్నీ కూడా? మా కోర్టులున్నాయి, న్యాయస్థానంలో ఉన్నాయి, పోలీస్ డిపార్ట్మెంట్లు ఉంది, రెవెన్యూ డిపార్ట్మెంట్లు ఉంది. మేము ఎప్పుడు కూడా డిపార్ట్మెంట్ని డిపార్ట్మెంట్ని మేము ఆశ్రయించి డిపార్ట్మెంట్ ద్వారా అఫీషియల్గా డిపార్ట్మెంట్ ద్వారా డిపార్ట్మెంట్లను ఆశ్రయించి అఫీషియల్గానే మేము ప్రతిదీ వెళ్తాం.
సత్యం గారికి సంబంధం ఏంటి అసలు? సత్యం గారికి సంబంధం ఏంటంటే?
ఎందుకంటే మేమంతా అఫీషియల్గా ఉన్నాం, విత్ రికార్డ్తో ఉన్నాం. మాకు మాకు ఇదిగోండి, ఈ స్కూల్కి చేసింది ఒక రిజిస్టార్, ఒక రిజిస్టార్ చేసిన దాన్ని వీళ్ళు తప్పుడు డాక్యుమెంట్లని చెప్తున్నారని అంటే వీళ్ళు గవర్నమెంట్ అఫీషియల్స్ని కూడా కించపరుస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని అర్థం చేసుకోండి. దయచేసి గవర్నర్ గారి తరపున ఎండిఓ గారికి ఏదైతే స్థలం ఇచ్చామో ఆ రోజున మేము ఈ సిఎస్ఏ వాళ్ళు వస్తారు, మమ్మల్ని ఈ విధంగా ఇబ్బంది పెడతారన్న విషయం మాకేమీ తెలియదండి. మధ్యలో పుట్టుకొచ్చి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు కేసులు పెడుతున్నారు. అయితే వాళ్ళ స్థలాలు అని కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ జూలై రెండో తారీఖున వాయిదా అయింది. ఈ నెల రెండో తారీఖున కోర్టులో వాయిదా అయింది. మళ్ళీ రేపు ఇరవై నాలుగో తారీఖు వాయిదా పడింది. మళ్ళీ తిరిగి కోర్టులో వేసుకోవాల్సినంత అవసరం ఏంటి? ఒకసారి కోర్టు డిక్లేర్ చేసిన తర్వాత మళ్ళీ రెండోసారి కోర్టులో వేయాల్సిన పనే ఉంది. ఈ కేసు వేసింది కూడా సిఎస్ఐ వాళ్ళే తప్ప మేము వేయలేదండి.
అందరికీ నమస్కారం అండి. మాది విద్యానగరం విద్యానగరం మాది.
గట్టిగా మాట్లాడండి.
మేము గతంలో మా నాన్న, నాకు ఇప్పుడు నలభై ఎనిమిది సంవత్సరాలు, మా నాన్న ఎంతో కాలం నుంచి ఇక్కడే ఉంటున్నాడు. సిఎస్ఐ చర్చి ఉంది ఇక్కడ. ఆ చర్చిలోకి అందరూ వెళ్ళేవాళ్ళు. వెళ్తుంటే మేమేం చేసాం, సిఎస్ఐ అనుకోని మాకు తెలియదు, సిఎంఎస్ అని వాస్తవంగా అప్పుడు తెలియదు మాకు అనుకోని మేము వెళ్ళి అయ్యా మరి బిషప్ తండ్రి గారి దగ్గరికి వెళ్ళి అయ్యా మాకు ఇళ్ళ పట్టట్లేదు, ఇళ్ల స్థలాలు ఇవ్వమని అడిగాం. అడిగిన మాట వాస్తవం. వాడు ఇంతవరకు మాకు సెంటు భూమి కానీ ఏమీ ఇవ్వలే. ఆ తర్వాత మాకు సిఎంఎస్ అని తెలిసింది. వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళాం. అయ్యా మాకు మా సిఎంఎస్ వాళ్ళు మాకు స్కూల్ బిల్డింగ్ ఇవ్వండి, స్కూల్కి పిల్లలు ఇటు నెల ఇటు వెళ్ళాలని మూడు ఎకరాలు నడవాలా, మూడు మూడు కిలోమీటర్లు నడవాలా ఎటు వెళ్ళినా. వాళ్ళని వెళ్ళి అడిగాం. ఎమ్మంటే మాకు స్కూల్ బిల్డింగ్ శాంక్షన్ చేయించారు. మళ్ళీ రిజిస్ట్రేషన్ చేశారు చర్చికి. ఏమంటే మాకు చర్చికి మరి అన్యాకాంతంగా దేని దానికి ఉంటుందో మాకు చర్చికి కావాలంటే రెండు ఎకరాలు ఇచ్చారు. ఒలికలకు ఎకరన్నర ఇచ్చారు సమాధులకి. మాకంతా సీఎంఏ ఈ స్థలాలు మొత్తం కూడా సిఎంఎస్ వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఫస్ట్ నుంచి కూడా వీళ్ళు ఇచ్చారు. సిఎస్ఐ వాళ్ళు వందల సార్లు అడిగాం మేము, అయ్యా మాకు ఇది కావాలి, మాకు ఐదో కొరత దారి చూపించమని. ఏ రోజు కూడా మేము వెళ్ళిన రోజు ఎన్ని రోజులు వెళ్ళాం. ఓన్లీ పాస్టర్ ఆఫీస్కి వెళ్తే మీరే ఊరయ్యా, కోగంటి సత్యం ఎవరండి అసలు? మా కోగంటి సత్యానికి మాకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఓన్లీ సంఘస్థులం. కావాలని అంటే మేము ఈ స్థలాలు చెందాల్సింది ఎవరికి? మాధువులకి. ఇక్కడ ఉండదు మాధువులు, వాళ్ళు మాల. వాళ్ళు ఏం చేస్తున్నారు, మమ్మల్ని అందరినీ మాధువులు మొత్తాన్ని ఎగ్గొట్టి ఎంత కొట్టి ఎట్ట ఏదో రకంగా సిఎస్ఐ వాళ్ళ కేసులు ప్రతి ఒక్క కుటుంబం మీద కేసు ఉంది. ఇదే విద్యానగరంలో సిఎస్ఐ వాళ్ళు పెట్టిన కేసు ప్రతి ఒక్కటి ఉంది, ప్రతి ఒక్క కుటుంబం మీద ఉంది, ప్రతి ఒక్కరి మీద ఉంది. సిఎంఎస్ వాళ్ళు ఇంతవరకు మా మీద ఎవరి మీద కేసు పెట్టాల. కావాలంటే అన్ని రకాలుగా చూసినా అదే మాట ఉంటుంది.
మీరు సిఎంఎస్ సభ్యులా, సిఎస్ఐ సభ్యులా?
సిఎంఎస్ఏ మాకు వాళ్ళు, ఎందుకంటే మాకు వాళ్ళు స్థలాలు ఇచ్చారు కాబట్టి సిఎంఎస్ఏ.
సిఎంఎస్ ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి సభ్యులుగా ఉన్నారు మీరు? సిఎంఎస్లో ఎప్పటి నుంచి ఉన్నారు సభ్యత్వం మీరు?
మా ఎప్పటి నుంచో ఉన్నాం నేను, మా నాన్న వాళ్ళ కాడి నుంచి.
మీ ఫాదర్ మొత్తం అప్పటి నుంచి కూడా మనం సిఎంఎస్ సభ్యులుగా ఉన్నారు. మధ్యలో సిఎస్ఐ చర్చికి వెళ్ళేవాళ్ళు.
అక్కడ చర్చి, మాకు చర్చి కావాలి కదండి.
మాకు అది తెలియదు.
ఇప్పుడు చర్చి ఉంది కాబట్టి చర్చికి వెళ్తున్నాం, ఎప్పుడైనా అక్కడ వెళ్తున్నాం, అప్పుడైనా వెళ్తున్నాం. వాళ్ళు ఏంటి, మేము సీఎం సిఎస్ఐ అనుకోని మేము అందరం కలిసి వెళ్ళాం, అయ్యా మాకు ఇది కావాలని.
సిఎంఎస్ సంబంధించిన ఎవిడెన్స్ కానీ ఏమైనా ఉన్నాయా మీ సభ్యులు అంటానికి?
అన్నీ ఉన్నాయండి, ఉన్నాయండి.
మేము ఇల్లు కట్టుకునేటప్పుడే వస్తున్నారు సిఎస్ఐ అన్నోళ్ళు, ఇంతవరకు వచ్చిందే లేదు. మా పెళ్ళి ఈ ఊరు కోడలుగా వచ్చాను నేను, ఇరవై నాలుగు సంవత్సరాలు నేను వచ్చి. మా మామగారు టైంలో నుంచి కనుక ఉన్నా కనుక మాకు ఇంతవరకు సిఎస్ఐ అన్నోళ్ళు ఎవరు ఇంతవరకు రాలేదు. ఆడ కరెక్ట్గా ఏడ తోటలు ఇచ్చినప్పుడు కానీ పొలాలు వేసినప్పుడు కానీ అనే వాళ్ళు తప్ప ఇప్పుడు వచ్చారు. ఏంటంటే ఈ రేట్లు ఏదో వచ్చినాయి అది ఇదని వచ్చారు. కానీ సిఎస్ఐ వాళ్ళు ఇంతవరకు ఇరవై మూడు సంవత్సరాల్లో సిఎస్ఐ అన్నోళ్ళు నేను ఇంతవరకు చూడాల.
మేము సిఎంఎస్ కిందే ఉన్నాం, సిఎంఎస్ వాళ్ళే మాకు సహాయం చేస్తున్నారు. ఏ ఆపద వచ్చినా ఏది వచ్చినా చేస్తున్నారు. మేము కౌలు రైతులుగా చేస్తుంటే మమ్మల్ని ఈ సంవత్సరం వన్ ఫార్టీ ఫోర్ ఫైవ్ అని ఇబ్బంది పెట్టారు. మేము కలెక్టర్ దగ్గర నుంచి మొన్న ఎనిమిదో తారీఖు నేను పోయి ఆర్డర్ తెచ్చుకున్నా. కలెక్టర్ గారు కనుక వెరిఫికేషన్ చేసి ఇవ్వమన్నారు. ఇవ్వమన్నా కనుక మా చాలల్లో వచ్చి సిఎస్ఐ వాళ్ళు మొక్కలు పీకారు. గోండాతనం చేసేది వాళ్ళ, మేము సిఎంఎస్ వాళ్ళ గోండాలుగా చేసేది సిఎస్ఐ వాళ్ళ. ఒకసారి అది పరిశీలించండి. ఇప్పుడు మాకు కోర్టు ఆర్డర్ ఇచ్చింది, నాకు రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంది నాకు ఆ పొలం మీద హక్కు కౌలుదారుగా. అలాంటప్పుడు
చూపించమ్మా, చూ
ఇటు చూడమ్మా,
సిఎస్ఐ వాళ్ళు వచ్చి మొక్కలు పీకాల్సిన అవసరం లేదుగా,
ఆర్డర్ చూపించు,
ఇటు చూడమ్మా.
వెరిఫికేషన్ చెయ్యాలి కదా. ఇప్పుడు ఎవరైనా కలెక్టర్ ద్వారా తెచ్చుకున్నా నేను, అలాంటప్పుడు సిఎంఎస్ వాళ్ళు అని గోండాలు అంటున్నారుగా, సిఎంఎస్ వాళ్ళ సిఎస్ఐ వాళ్ళ గోండాలు అసలు మొక్కలు బీకే అంత పని ఏంటి వేసుకున్న వాళ్ళు?
చూడు చూడు చూపించు.
ఇప్పుడు కోర్టు ఆర్డర్ ఇచ్చింది కదండి, మాకు కోర్టు ఆర్డర్ ఉంది, మేము కౌలు రైతులకు చేస్తున్నట్టు కలెక్టర్ దగ్గరికి వెళ్ళిన రాపించుకొచ్చిన రసీదు ఉంది, మాకు ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళిన ఇది ఉంది, అగ్రికల్చర్ వేసే పంట నష్టం డబ్బులు వచ్చేది ఉంది మా దగ్గర.
కలెక్టర్ కలెక్టర్ గారికి ఇచ్చిన
ఇన్ని ఎవిడెన్స్ ఉన్నప్పుడు మా మొక్కలు పీకాల్సినంత అవసరం సిఎస్ఐ వాళ్ళకి ఏంటి? అసలు గోండాతనం చేసేది ఎవరు, సిఎస్ఐయా సిఎంఎస్? అది ఒక్కసారి చూడండి. మాకు ఇప్పుడు వరకు ఇంతవరకు ఇళ్ల స్థలాలు రిజిస్ట్రేషన్ చేస్తానంటేనే వాళ్ళు వస్తున్నారు. అలాంటప్పుడు మాకు ఏదో ఒకటి దారి చెయ్యండి. ఇంతవరకు మాకు భూములు లేవు, దొడ్లు లేవు, ఏమీ లేవు.
గవర్నమెంట్ నుంచి ఏ లబ్ధి లేదు.
గవర్నమెంట్ నుంచి మాకు ఏది వర్తించట్లేదు. ఈ ద్వారా కన్నా మీరు మీడియా ద్వారాగా మేము ఒకటే కోరుచున్నాం, మాకు ఏదో ఒకటి రిజిస్ట్రేషన్ చేసి ఇస్తే మాకు గవర్నమెంట్ కాలనీ వచ్చిందని ఆశపడుతున్నాం మేము. మాకు యొక్క సహాయం చేయండి. సిఎస్ఐ వాళ్ళు కాదండి, ఇప్పుడు మేము ఉంది సిఎంఎస్గా ఉంటున్నాం ఈ ఊర్లో. కావాలంటే వాళ్ళు సిఎస్ఐ వాళ్ళు ఎందుకు వస్తున్నారో కనుక ఇప్పుడే ఇది రెండోసారి రావటం మేము చూడటం. ఇరవై ఐదు సంవత్సరాల్లో నేను మొన్న చూడటమే, చోట్లు ఇచ్చినప్పుడు చూసా, మేము పొలాలు వేసినప్పుడు చూసా. కావాలని ఇక్కడ ఒకడు రెచ్చగొట్టి తేటం తప్ప ఏమీ లేదు. ఇక్కడ ఉండోడే గోండా, మేం కాదు. సిఎస్ఐకి జారమోసి అట్ట చేసి వాళ్ళని రెచ్చగొట్టి అన్ని సంఘాలను తెచ్చి ఆడ బియ్యం ఏడ బియ్యం తెచ్చి మేము మేము చర్చికి వెళ్తున్నాం, మేము సంఘస్థులం, ఇప్పుడు వెళ్తున్నాం, దాంట్లోకి వెళ్తున్నాం, అన్ని సందాలు ఇస్తున్నాం. మేము సిఐ సిఎస్ఐ వాళ్ళు ఏ రోజన్నా ఒక పదివేలు ఇరవై వేలు గుడికి ఏమన్నా ఇచ్చారా? సిఎంఎస్ వాళ్ళు మేము వేసుకుంటున్నాం, డెబ్బై వేలు యాభై వేలు ఏది వేసుకున్నా, భోజనాలు చేసుకున్నా ఏది వేసుకున్నా మేము చేసుకుంటున్నాం. ఇప్పుడు సిఎంఎస్ వాళ్ళు మేము చేస్తున్నాం. సిఎస్ఐ వాళ్ళు ఎవడు ఏమి ఇచ్చారు చెప్పమానండి. పాస్టర్ గారిని సిఎస్ఐ పాస్టర్ గారిని బిషప్ గారి దగ్గర పోతే యాభై వేలు ఇస్తానండి, ఇంతవరకు ఇచ్చింది దిక్కులేదు. అదే సిఎంఎస్ వాళ్ళ దగ్గర పోతే ఇల్లు కట్టించారు అయ్యగారికి, అది పాడుపడ్డట్టు చేశారు, పది లక్షలు పెట్టి కట్టించారు. ఇప్పుడు అది ఆగమైందే. ప్రతిదీ సిఎంఎస్ వాళ్ళని ఆగం చేయటానికే ఉన్నారు ఆ సిఎస్ఐ వాళ్ళు. మేము చెప్పదలుచుకుంది ఇది. కానీ ఒకటి మాకు మాత్రం ఏదన్నా రిజిస్ట్రేషన్ అయ్యే మార్గం చూడండి, వాళ్ళు అనేది అడ్డుపడకుండా చేయండి. మేము ఎక్కడికి రమ్మన్నా వస్తాం, ఏ చేయమన్నా చేస్తాం. స్థలం ఇచ్చారు కానీ ఏం చేయలే మాకు.
ఇచ్చారంటున్నారు. అలానే కౌలుకు సంబంధించి కూడా భూమి వచ్చిందని అంటున్నారు.
ఇచ్చారు,
స్థలానికి సంబంధించి కానీ పొలానికి సంబంధించింది కానీ సిఎంఎస్ నుంచి మీకు ఏమన్నా లిఖితపూర్వకంగా ఏమన్నా పత్రాలు ఇచ్చారా?
ఇచ్చారు.
ఇచ్చారండి, కౌలు రైతుకు రాసి ఇచ్చారు, మేము కౌలు కడుతున్నాం దానికి.
నేను అడుగుతారా?